Work makes a person great. In a vibrant village lived a boy named Anil. He was always busy helping his parents in the green fields by day and studying under the lamp's glow by night. ఒక ఊరిలో అనిల్ అనే బాలుడు ఉండేవాడు. పగలు పొలంలో తల్లిదండ్రులకు సహాయం చేస్తూ, రాత్రి దీపం వెలుగులో చదువుకుంటూ ఎప్పుడూ చురుకుగా ఉండేవాడు. His friend Ravi saw him and laughed. "Anil, why do you work so much? Come, let's play and enjoy life," he said, tossing a ball in the air. అతని స్నేహితుడు రవి అతన్ని చూసి నవ్వాడు. అనిల్, ఎందుకంత కష్టపడతావు? రా, ఆడుకుని జీవితాన్ని ఆస్వాదిద్దాం అంటూ బంతిని గాలిలోకి ఎగరేశాడు. Anil smiled kindly at his friend. "Playing is fun, Ravi, but work makes us strong. It will earn us respect one day." Anil స్నేహితుడి వైపు నవ్వుతూ చూశాడు. ఆడుకోవడం సరదానే రవి, కాని పనే మనల్ని బలవంతులుగా చేస్తుంది. అది మనకు గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. One day, the village teacher announced a special competition. "Children, you will all have a chance to showcase your talents and skills." ఒకరోజు గ్రామ ఉపాధ్యాయుడు ఒక ప్రత్యేక పోటీని ప్రకటించాడు. పిల్లలారా, మీ ప్రతిభను, నైపుణ్యాలను ప్రదర్శించడానికి మీ అందరికీ ఒక అవకాశం వస్తుంది. Anil was excited. He practiced every single day, writing stories, drawing beautiful pictures and speaking clearly. Ravi, however, just spent his days playing games. Anil చాలా ఉత్సాహంగా ఉన్నాడు. అతను ప్రతిరోజు సాధన చేశాడు, కథలు రాశాడు, అందమైన చిత్రాలు గీశాడు మరియు స్పష్టంగా మాట్లాడాడు. కానీ రవి మాత్రం రోజంతా ఆటలతోనే గడిపాడు. The big day arrived. The schoolyard was buzzing with excitement, filled with children and their families, all eager for the competition to begin. పోటీ రోజు రానే వచ్చింది. పాఠశాల ప్రాంగణం పిల్లలు, వారి కుటుంబ సభ్యులతో కోలాహలంగా ఉంది. అందరూ పోటీ ఎప్పుడు మొదలవుతుందా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. When it was his turn, Anil stood confidently on the stage. He presented his project with a clear voice and a bright smile, impressing everyone. Anil వంతు వచ్చినప్పుడు అతను ధైర్యంగా వేదికపైకి వెళ్ళాడు. అతను తన ప్రాజెక్ట్ను స్పష్టమైన స్వరంతో, చిరునవ్వుతో ప్రదర్శించి అందరినీ ఆకట్టుకున్నాడు. Ravi was called next. He had nothing to show and couldn't answer any questions. He stood silently, his head bowed in embarrassment. తర్వాత రవిని పిలిచారు. అతని దగ్గర చూపించడానికి ఏమీ లేదు. ఏ ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయాడు. అతను సిగ్గుతో తలదించుకుని నిశ్శబ్దంగా నిలబడ్డాడు.
The teacher addressed all the children. Anil's success came from his hard work, he said kindly. Remember, laziness only brings shame. ఉపాధ్యాయుడు పిల్లలందర్నీ ఉద్దేశించి మాట్లాడాడు. అనిల్ విజయం అతని కష్టానికి ఫలితం, ఆయన దయగా అన్నాడు. గుర్తుంచుకోండి, సోమరితనం అవమానాన్ని మాత్రమే తెస్తుంది. Ravi listened carefully. He finally understood his mistake. He walked over to Anil and said, "Will you teach me how to work hard too?" Ravi శ్రద్ధగా విన్నాడు. అతనికి తన తప్పు తెలిసింది. అతను అనిల్ దగ్గరకు నడిచి, నువ్వు నాకు కూడా కష్టపడి పనిచేయడం నేర్పిస్తావా అని అడిగాడు. From that day on, Ravi joined Anil. They worked in the fields together, studied together, and played together. Both boys were happy and respected. ఆ రోజు నుండి రవి అనిల్తో కలిశాడు. వారు కలిసి పొలంలో పనిచేశారు, కలిసి చదువుకున్నారు, కలిసి ఆడుకున్నారు. ఇద్దరు బాలురు సంతోషంగా, గౌరవంగా ఉన్నారు. పని మనిషిని గొప్పవాడిని చేస్తుంది. Work makes a person great.